ఇప్పుడు మనతో మాట్లాడడానికి శ్రీనివాస్ రొడ్డ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. నేషనల్ అప్రెంటిస్షిప్ అవేర్నెస్ వర్క్షాప్ ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఏడవ తేదీ అంటే ఎల్లుండి నిర్వహించడం జరుగుతుంది. జూనియర్ అప్రెంటిస్షిప్ అడ్వైజర్ అయినటువంటి శ్రీనివాస్ రొడ్డ గారితో మాట్లాడదాం. నమస్కారం అండి శ్రీనివాస్ రొడ్డ గారు.
నమస్కారం సార్.
ఈ నేషనల్ అప్రెంటిస్షిప్ అవేర్నెస్ వర్క్షాప్ గురించి తెలియజేస్తారా?
ఓకేనండి. ఇప్పుడు మనకు ఏడవ తారీఖు అండి ఆదిలాబాద్ లో సిరి కన్వెన్షన్ బ్యాంకెట్ హాల్లో national apprenticeship awareness workshop conduct చేయడం జరుగుతుందండి. దానికి కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా మరియు జిల్లా పరిశ్రమల అధికారి పద్మభూషణ్ రాజు గారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఆర్డిఐటి జాయింట్ డైరెక్టర్ గారు విద్యానంద్ గారు, అదేవిధంగా నెక్స్ట్ మన R D D regional deputy director Sitaramulu గారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటిదండి అసలు?
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మనకు ఈ జిల్లాలో ఉన్న పారిశ్రామికవేత్తలు లేదా ఇండస్ట్రీస్ నడుపుతున్న వ్యక్తులు, ఎంటర్ప్రీనర్స్, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ అప్రెంటిషిప్ పోర్టల్లో నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ ఆ పోర్టల్లో నమోదు చేసుకున్నట్టయితే వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు ఐటీఐ, డిప్లొమా, బీటెక్ లేదా గ్రాడ్యుయేషన్ పాస్ అయిన పిల్లలు కూడా దాంట్లో నమోదు చేసుకుంటారు ప్యారలల్ గా. వాళ్ళు చేసుకోవడం వల్ల ఈ ఉపయోగం ఏంటిదంటే ఆ సంస్థలన్నీ కూడా మన అప్రెంటిషిప్ పోర్టల్ పరిధిలోకి వస్తాయి. Nineteen sixty one apprenticeship act ప్రకారము ప్రతి నలుగురు నుంచి ముప్పై మంది పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్న సంస్థలన్నీ కూడా ఈ అప్రెంటిషిప్ యాక్ట్ పరిధిలోకి వస్తాయండి. వీళ్ళందరూ అందులో ఎన్రోల్మెంట్ చేసుకోవడం వల్ల వాళ్ళకు ఒక ఎంప్లాయ్ ఎస్టాబ్లిష్మెంట్ పాస్వర్డ్, వాళ్ళు దాని ద్వారా విద్యార్థులకు అప్రెంటిషిప్ తో పాటు లేదా ఇంటర్న్షిప్ కూడా ప్రొవైడ్ చేయడానికి అవకాశం కలుగుతుందండి. దీనివల్ల లాభాలు ఏంటి అంటే ఒక విద్యార్థి దాంట్లో ఎన్రోల్మెంట్ అయిన వ్యక్తి ఇంటర్న్షిప్ కానీ అప్రెంటిషిప్ కోరుకుంటే వాళ్ళకు నేరుగా ఈ ఎస్టాబ్లిష్మెంట్ లో ఎన్రోల్మెంట్ అయిన వాళ్ళు వేకెన్సీ చూపించినట్టయితే వాళ్ళు నేరుగా డైరెక్ట్ ఎలాంటి ఇతర వ్యక్తి ప్రమేయం లేకుండానే వాళ్ళు అక్కడ ఇంటర్న్షిప్కి వెళ్ళిపోవచ్చు అండి. దీనివల్ల విద్యార్థికి కలిగే లాభాలు ఏంటి అంటే తనకి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ కానీ అప్రెంటిషిప్ చేస్తూ కేంద్ర ప్రభుత్వము స్టైఫండ్ ప్రొవిజన్ కూడా కల్పిస్తుందండి. విద్యార్థులు పదకొండు నెలల కాలంలో అప్రెంటిషిప్ పీరియడ్ కానీ ఇంటర్న్షిప్ పీరియడ్ కానీ చేసుకున్నట్టయితే ఆ సంస్థలో వాళ్ళకు నెల నెల మంత్లీ వాళ్ళకు ఒక స్టైఫండ్, అంటే ఉదాహరణకి ఐటీఐ పాస్ అయిన వాళ్ళకి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు అంటే డిపెండింగ్ అపాన్ ఆ సంస్థ మీద ఆధారపడి ఉందండి. అది వాళ్ళకి స్టైఫండ్ వాళ్ళ డైరెక్ట్. మళ్ళీ అదే విధంగా కంపెనీ వాళ్ళకు బెనిఫిట్ ఏంటిదంటే కంపెనీ వాళ్ళకు హ్యూమన్ రిసోర్స్ దొరుకుతుందండి. అంటే వన్ ఇయర్ హ్యూమన్ రిసోర్స్ వస్తుంది. అదే విధంగా వాళ్ళకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టైఫండ్ కూడా మళ్ళీ రీఫండ్ అవుతుందండి కంపెనీ వాళ్ళకి.
ఎల్లుండి ఎంతమంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉందండి?
ఇప్పుడు దాదాపుగా అండి మేము మొబిలైజ్ చేసిన దాని ప్రకారం చూస్తే ఇప్పటికీ రెండు వందల ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ఈ కార్యక్రమానికి రావడానికి గూగుల్ ఫామ్ లో రిజిస్టర్ అయ్యారండి. అండ్ మేము జిల్లా పారిశ్రామికవేత్తలందరినీ కూడా పర్సనల్ గా కలిసి మా ప్రిన్సిపల్ సుజాత మేడం గారు, నేను అప్రెంటిషిప్ అడ్వైజర్ గా, మేము జూనియర్ అప్రెంటిషిప్ అడ్వైజర్ గా మేము అందరం కూడా మా స్టాఫ్ అందరం మొబిలైజ్ చేసి డెబ్బై తొమ్మిది మంది పారిశ్రామికవేత్తల్ని కలవడం జరిగింది. జిల్లా పరిశ్రమల అధికారి గారిని కూడా కలవడం జరిగింది. మేము అందరం కూడా సహకారంతో అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఇన్వైట్ చేస్తున్నాం సార్.
అంటే మీరు ఇన్వైట్ చేసిన విద్యార్థులే వస్తారా, వేరే వాళ్ళు రావచ్చా?
దాదాపుగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఐటీఐ పాస్ అయిన వాళ్ళు, డిప్లొమా పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, బీటెక్ పాస్ అయిన వాళ్ళు కూడా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు ఐదు గంటల వరకు ఉంటుందండి విద్యార్థులకి అవగాహన సదస్సు. వాళ్ళు ఆ సమయంలో ఆ సమయంలో వచ్చి హాజరు కావచ్చండి.
ఎక్కడ ఏమేమి తీసుకొని రావాలి వాళ్ళు వచ్చేటప్పుడు? పత్రాలు ఏమైనా?
వాళ్ళ పత్రాలు ఏం లేదండి, ఇది అవగాహన సదస్సు కాబట్టి అసలు ఎలా మనం రిజిస్టర్ అవ్వాలి, ఆ పోర్టల్లోకి ఎలా మనము మనం క్వాలిఫైడ్ అయిన తర్వాత మనం ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అక్కడ చూపించడం జరుగుతుందండి.
ఎక్కడ ఎక్కడ కలవాలి వచ్చి వాళ్ళు విద్యార్థులు?
మీ విద్యార్థులందరూ కూడా మనకు సిరి బ్యాంకెట్ హాల్ అని మన దస్నాపూర్ లో సిరి కన్వెన్షన్ హాల్ అని ఉందండి, బ్యాంకెట్ హాల్. అక్కడ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము.
అంటే మిగతా విషయాల కోసం విద్యార్థులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్తారా?
నా ఫోన్ నంబర్ అండి nine four nine one four
Nine four nine one four
six double zero
six double zero six zero.
six zero.
ఈ శ్రీనివాస్ రొడ్డ గారి యొక్క ఫోన్ నంబర్ కదా, nine four nine one four six double zero six zero.
అవునండి, నాది Six zero అనండి. ఎవరికైనా ఏమైనా సందేహాలు, డౌట్స్ ఉంటే నాకు నేరుగా ఫోన్ చేస్తే నేను వాళ్ళకు క్లారిఫై చేస్తాను.
ధన్యవాదాలండి. చాలా చక్కని సలహాలు, సూచనలు ఈ అప్రెంటిస్షిప్ విధానం గురించి తెలియజేశారు. నమస్కారం అండి.
Thank you అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.